మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున కేక్ కటింగ్ కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా ఈరోజు anantapur శాసనసభ్యులు ananta venkata rami reddy గారి ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాల ద్వారా మా నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలోనే కాకుండా ఈ దేశంలో కూడా ఎక్కడ లేనటువంటి విధంగా ఈరోజు సామాజిక న్యాయాన్ని సృష్టించి, సామాజిక విప్లవాన్ని సృష్టించి, సామాజిక న్యాయ నిర్మాతగా ఎదిగినటువంటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రాష్ట్ర ప్రజలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వచ్చేటటువంటి 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని, మూడు రంగుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎల్లప్పుడూ ఎగిరే విధంగా మనమందరం శక్తి వంచన లేకుండా కృషి చేయాలని తెలియజేస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. పేద ప్రజల యొక్క విద్య కోసం అయితేనేమి, పేద ప్రజల యొక్క ఆరోగ్యం కోసం అయితేనేమి, మనకు రాజకీయ జీవితాన్ని ప్రసాదించేటటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలను రూపకల్పన చేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి మంచి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి, దమ్మున్నటువంటి ముఖ్యమంత్రి, మంచి మనసున్నటువంటి ముఖ్యమంత్రికి మనం కూడా సమయం అవకాశం వచ్చినప్పుడు అండగా ఆలోచన చేయాల్సినటువంటి సమస్య, ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందనేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలు విజ్ఞప్తి చేస్తూ.